హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇవాళ మార్నింగ్ లేవగానే నాకు ఫోన్ కాల్ వచ్చింది. బిల్డర్ ఒక బిల్డర్ ఫోన్ చేశాడనమాట. ఇట్లా అపార్ట్మెంట్లో ఒక ఇది న్యూలీ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అనమాట, అయిపోయింది, రీసెంట్గా అయిపోయింది అనమాట ఇది. సో దీంట్లో ఏమవుతుందంటే ఒక మీటర్ మీద ఏంటంటే కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది అనమాట, చాలా హెవీగా వస్తుంది. సో సార్ ఆయన బిల్డర్ సార్ ఫోన్ చేసి ఏమన్నారంటే వచ్చారు సెట్ చేయాలి సార్ అని ఫోన్ చేశారనమాట. ఫోన్ చేసి సరే వస్తా అని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళి అక్కడ చూశాను. అయితే మీటరు మొత్తం ఆటోమేటిక్ కనెక్షన్స్ ఉన్నాయి, ఆటోమేటిక్ చేంజ్ ఓవర్స్ ఉన్నాయి వల్ల దీనివల్ల ఏమవుతుందంటే రివర్స్ కనెక్షన్ వచ్చేసి అది కరెంట్ బిల్ హెవీ అవుతుంది. సో నేను మొత్తం సెట్ చేశాను. అయితే పాత ఎలక్ట్రీషియన్ ఎందుకు రావట్లేదు సార్, మరి రీసెంట్గా కంప్లీట్ అయింది కదా, ఇది మనం చేసిన వర్క్ కాదు కదా, మరి మీ మీ ఎలక్ట్రీషియన్ ఎందుకు రావట్లేదు అంటే, ఇక ఆయన ఇక్కడ ఉండట్లేదు, వేరే కాడికి వెళ్ళిపోయిండు, ఆయన ఫోన్ రావట్లేదు, ఆయనకు వర్క్ ఎక్కువ అయిపోతుంది అది ఇది అని చెప్పాడు. వర్క్ ఎక్కువైపోయింది రావట్లేదు అంటే వాళ్ళ పిల్లలనే పంపించి చేపిస్తారు కదా అని నేను డౌట్ వచ్చింది. అయితే ఆ ఎలక్ట్రీషియన్ ఎవరో కనుక్కుంటే ఓ నాకు తెలిసిన అతనే అని తెలిసింది. సో తనకు కాల్ చేసి ఏం సార్ మరి ఏం బ్రదరు ఇట్లా ఇట్లా సంగతి అంట అంటే అతను చెప్పింది ఏంటంటే, అతను సకంగా డబ్బులు ఇవ్వడు, వర్క్ అయిపోయినాక కూడా చాలా రోజుల వరకు డబ్బులు ఆపుతాడంట. ఆపేసి వర్క్ ఎక్కువ చేయించుకొని డబుల్ డబుల్ పనులు చేయించుకొని వర్క్ చా అమౌంట్ మాట్లాడిన దానికంటే చాలా తక్కువ ఇచ్చేదంట. వీళ్ళు బిల్డర్స్ ఏంటంటే అందరూ అనట్లేదు, కొంతమంది కొంతమందిలో కొంతమంది పని చేయించి కోట్లు కోట్లు పెట్టి బిల్డింగ్లు కడతారు, కోట్లు కోట్లు పెట్టి ఫ్లాట్లు కొంటారు, అన్నీ చేస్తారు. కానీ వర్కర్స్కి డబ్బులు ఇవ్వడానికి ఎందుకు మీకు మనసు రాదయ్యా? నేను అడుగుతున్నాను, ఎందుకు మీకు మనసు రాదు? మీరు ఇచ్చే డబ్బులతోనే అవతల ఒక ఫ్యామిలీ నడుస్తుంది, అవతల కష్టపడి పని చేసుకుంటారు వాళ్ళు. మీకు ఆ డబ్బులుగానే బిల్డింగ్లు కడతారా? మీరు పని చేసి వాళ్ళు పని చేసి బతుకుతున్నారు, మీరు బిజినెస్లు చేసుకుంటారు, కోట్లు కోట్లు వెనకేసుకుంటారు. మీ కోట్ల నుంచి అన్ని కోట్లు ఎవడు అడగట్లేదు కదా. ఇప్పుడు ఏమైంది ఇక్కడ? సో మీకు అతనికి ఆ రోజు ఎంత ఇవ్వాలో నాకు తెలియదు, అవన్నీ నాకు తెలియని విషయం కదా, ఎంత ఇవ్వాలో తెలియదు. అదే ఆ రోజు ఆయనకి ఇచ్చి ఉంటే మటసంగా ఇప్పుడు ఇవన్నీ క్లియర్గా చేసుకుని వెళ్ళిపోయేటోడు. ఇప్పుడు పిలిచినా ఎమ్మటే వచ్చేటోడు. ఇప్పుడు ఏమైంది, మీరు ఆయనకి ఎంత ఆపిరో తెలియదు. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది మీకు, టూ మంత్స్ త్రీ మంత్స్ నుంచి కరెంట్ బిల్ హెవీగా వస్తుంది అన్నట్టు. ఫైవ్ థౌజండ్ లోపు రావాల్సిన current bill thirty thousand forty thousand వచ్చింది. ఈ thirty thousand forty thousand department వాళ్ళకి కట్టిరు కదా, థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ ఇటువంటి ఎన్ని నష్టాలైనా పెడతారు. కానీ ఒక వర్క్ చేసిన అతనికి ఆడు అడిగిన అమౌంట్ ఇవ్వడానికి ఏమైందా మీకు? ఇప్పుడు సరిపోయింది కదా, థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళకి కట్టిర్రు, థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ దాకా ఆడ కట్టిర్రు. ఇంకా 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 రెండు రోజులు నేను కూడా అలాంటి వాళ్ళు ఇంకెవరన్నా వచ్చి ఇంకేమైనా చేసిపోయినా ఇంకొక టూ మంత్స్ ఎట్లా వచ్చినా అట్లే కడతారు కదా.